కార్తీక పురాణంలోని ఐదవ అధ్యాయం చదువుకుందాం పదండి. ఈ అధ్యాయంతో పాటు నేను మా ఇంట్లో చేసుకున్న సప్త శనివార వ్రతంలోని మొదటి శనివారం పూజ కూడా చూపిస్తున్నానండి. పూజని చూస్తూ పురాణం వినేయండే. ఈ అధ్యాయంలో వనభోజనం యొక్క గొప్పతనం గురించి చెప్పబడిందండి. జనక మహారాజునకు శ్రీ వశిష్ఠుల వారు దీపారాధన మహత్యం వివరించిన తర్వాత వనభోజన మహిమను గూర్చి చెప్పడం మొదలుపెట్టారు. మహారాజా, కార్తీక మాసంలో స్త్రీ గాని పురుషుడు గాని తాము చేసిన పాపాలు పోవుట కొరకు ఈ కార్తీక మాస వ్రతమును ఆచరించాలి. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు సన్నిధానంలో గీతను చదివినట్లయితే అట్టివారి పుణ్యము ఎప్పటికీ తరిగిపోదు. ఈ కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువుని భక్తిపూర్వకంగా తులసీ దళాలతో అలంకరించిన వారి పాపములు పటాపంచలైపోతాయి. శ్రీ మహావిష్ణువు సన్నిధి ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో శ్రీకృష్ణుని దేవాలయంలో భగవద్గీతలోని విశ్వరూపయోగం, విభూతి యోగం ఎవరైతే చదువుతారో వారు భగవత్ స్వరూపులవుతారు.
భగవద్
కార్తీక పురాణాన్ని కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు గుడిలో చదవాలి. అవకాశం లేని వారు అధమం ఒక శ్లోకపాదాన్ని గాని శ్లోకాన్ని గాని చదివినట్లయితే అన్ని విధముల పాపకర్మల నుండి విముక్తుడవుతారు. కార్తీక మాసంలో వనభోజనం చాలా పవిత్రమైనది. వనభోజనం చేయుట వలన సకల పాపాలు తొలగిపోయి విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. హోమం చేసేటప్పుడు కానీ, జపం చేసేటప్పుడు కానీ, దేవతార్చన సమయంలో కానీ, భోజన సమయంలో కానీ, పితృతర్పణం చేసినప్పుడు కానీ, శూద్రులు, భ్రష్టులు, చండాలురు, సూతకం గలవాళ్ళు మాటలు వినుట వల్ల కలిగే పాపాలు కార్తీక వనభోజనం చేయడం వల్ల పోతాయి. ఉసిరి చెట్టు నీడన సాలగ్రామంలో ఉన్న లోకపూజ్యులైన శ్రీ మహావిష్ణువుని పూజించి శక్తి కొలది బ్రాహ్మణ సమారాధనము చేసి వనభోజనం చేయాలి. కార్తీక మాసంలో వనభోజనం ఎవరు చేస్తారో, పురాణం ఎవరు వింటారో వారు బ్రాహ్మణ పుత్రుడు నీచ జన్మ నుండి తప్పించుకున్న విధంగా సకల పాపాల నుండి రక్షించబడతాడు అని వశిష్ఠుల వారు చెప్పారు. అప్పుడు జనక మహారాజు కుతూహలంతో, యోగీంద్ర, ఆ బ్రాహ్మణ పుత్రుడు ఎవరు? వాడు చేసిన పాపం ఏమిటి? వాడే విధంగా ముక్తి పొందాడు? ఆ విషయం వివరించమని ప్రార్థించాడు. దయార్ద్ర హృదయుడైన వశిష్ఠ మహర్షి మందహాసం చేస్తూ జనక మహారాజునికి ఆ బ్రాహ్మణ పుత్రుని కథ వివరించసాగాడు. చిరంజీవి, కావేరీ నదీ తీరంలో ఒక అగ్రహారం ఉంది. అక్కడ వేద వేదాంగాలు చదివిన దేవశర్మ అనే భూసురుడుండేవాడు.
వాని పుత్రుడు దుష్ప్రవర్తనలోనే చెయ్యరాని పనులు చేస్తుంటే భరించలేక దేవశర్మ తన కుమారుణ్ణి మందలించి, నాయనా, కోపం పాపాలకు మూలం. భక్షాభక్ష నివేదన లేకపోవటం వలన, దుష్టుల సహవాసం వలన, అసత్య సంభాషణలు మొదలైనవన్నీ ఘోర నరకాన్ని కలిగిస్తాయి. కావున పాపాలు పోవడానికి మార్గం చెప్తాను విను. కార్తీక మాసంలో స్నానమాచరించి శ్రీమన్నారాయణికి తులసిమాలలు సమర్పించు. ఈ విధంగా నీవు చేసినట్లయితే నీవు చేసిన పాపాలన్నీ పోతాయి అని హితోపదేశం చెప్పాడు. తండ్రి బోధన వానికి రుచించలేదు. కోపంతో, కార్తీక వ్రతం ఒకటి ఉందా? దానిని నేను చేయాలా? ఎందుకు చేయాలి? నా ఇష్టం, నేను చేయను అని నిక్కచ్చిగా చెప్పాడు. తన కొడుకు తనను నిర్లక్ష్యం చేయడంతో దేవశర్మ కోపం హద్దులు మీరి కన్నులు ఎరుపెక్కాయి. కోపానికి లోనైన వాళ్ళు ముందు వెనకలు ఆలోచించలేరు. ఆ సమయంలో స్వపర భేదాలు కూడా తెలియవు. ఆ కోపంలో కన్న కొడుకు అనే విషయం మరిచి, ఓరి, ఓ అడవిలో ఉన్న చెట్టు తొర్రలో ఎలుకగా బ్రతుకు అని శపించాడు. దేవశర్మ శక్తి సామర్థ్యాలు, వాక్శుద్ధి అతని కుమారుడు అప్పుడప్పుడు గమనిస్తూనే ఉన్నాడు. తన అహంభావం వలన, అసత్యం వలననే, అవివేకం వలన, చెడ్డవారి సహవాసం ఫలితం వలన ఆవేశంగా మాట్లాడి శాపానికి గురయ్యాడు. తన తప్పు తాను తెలుసుకొని పశ్చాత్తాపంతో శాప విముక్తిని ప్రసాదించమని తండ్రిని ప్రార్థించాడు. దేవశర్మ శాంతవదనంతో జరిగిన దానిని గమనించి బుద్ధి కర్మానుసారిణి అనుకుని, నాయనా, నీకెప్పుడు కార్తీక మహత్యము వింటావో అప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుందని చెప్పాడు. తండ్రి ఇచ్చిన శాపం వలన ఆ విప్రకుమారుడు మహారణ్యంలో ఉన్న ఒక మర్రి చెట్టు త్వరలో ఎలుక రూపంలో నివసించసాగాడు. కొంతకాలం గడిచిన తర్వాత విశ్వామిత్ర మహర్షి తన శిష్యులతో వనభోజనానికి మహారణ్యానికి వచ్చి కార్తీక స్నానం చేసి ఆ చెట్టు కింద శ్రీ మహావిష్ణువుని ఆరాధించి పురాణ పఠనం చేస్తూ కార్తీక మహత్యం గురించి చెప్పసాగాడు. ఆ సమయంలో పాపానికి ప్రతిరూపమైన వాడును దయలేనివాడు అయిన బోయవాడు ఒకడు వేటాడుతూ అక్కడికి వచ్చాడు. సజ్జనుల దర్శనం వలన ఈప్సితాలు నెరవేరుతాయి. ఆ వేటగాడు వారిని చూడగానే పునర్జన్మ పొందాడు. దానికి ఆ వేటగాడు ఎంతో సంతోషంతో, మహానుభావ, తమ కృప వల్ల నాకు జ్ఞానోదయమైంది. దయచేసి తమరు చేసే మహత్తర కార్యమేమిటో వివరించండి అని కోరాడు. విశ్వామిత్రుడు బోయవాని కోరిక మన్నించి, నాయనా, కార్తీక మాస వ్రతం మానవులకు గొప్ప కీర్తినిస్తుంది. కార్తీక మాసంలో ఎవరైనా తెలియకుండానైనా స్నానదానం మొదలగు వాటిని చేసినట్లయితే వారు అన్ని పాపముల నుంచి విముక్తి పొందెదరు. భక్తితో కార్తీక వ్రతాన్ని చేసేవాడు జీవన్ముక్తుడవుతాడు.
దీనికేమాత్రం సందేహం లేదు అని సెలవిచ్చారు. విశ్వామిత్ర మహర్షి బోయవానికి చెప్తున్న మాటలను ఆ ఎలుక వింటూ మహర్షి చెప్పిన కార్తీక మహత్యం కూడా వింది. అందువలన శాప విముక్తి కలిగింది. అప్పుడు ఆ ఎలుక తన బ్రాహ్మణ రూపాన్ని పొందినప్పుడు విశ్వామిత్రుల వారు ఆశ్చర్యపోయారు. ఆ బ్రాహ్మణ కుమారుడు విశ్వామిత్ర మహర్షికి తన వృత్తాంతమును చెప్పి అక్కడున్న వేటగానికి కార్తీక మహత్యం వివరించి ముని అనుమతి తీసుకొని తన ఆశ్రమానికి వెళ్ళాడు. బోయవాడు కూడా ఆ మునీంద్రుల వల్ల కార్తీక మహత్యం తెలుసుకొని ఉత్తమ గతిని పొందారు. ఈ లోకంలో ఉత్తమ గతిని పొందగోరేవారు కార్తీక మహత్యం వింటే పుణ్యం లభిస్తుంది. ఈ వ్రతమును నేను బ్రహ్మదేవుని వల్ల విని ఉన్నాను అని జనక మహారాజునికి వశిష్ఠుల వారు వివరించారు. ఇంతటితో ఐదో అధ్యాయం పూర్తయిందండి. రేపు ఆరో అధ్యాయం చదువుకుందామా అండి? అందులో దీపదాన మహిమ గురించి వివరించడం జరిగింది. మనము కార్తీక మహత్యం గురించి తెలుసుకుంటే చాలా పుణ్యం అండి. మనము కార్తీక మాసం నెలంతా పూజ చేయలేకపోయినా రోజుకో అధ్యాయం చొప్పున విన్నా అంతటి పుణ్యఫలాన్ని మనం పొందవచ్చంట. అందుకనే రోజుకొక అధ్యాయం విందామా అండి?